ఒక్క మేము చెప్పాం ఆర్ పుట్టింగ్ అవర్ బెస్ట్ ఎఫర్ట్ అంటే ఏ ఒక్క పరిష్కార మార్గాన్ని కూడా వదలటం లేదు ఇప్పుడు మీరు చూశారు గారు చాలా డీటెయిల్డ్గా చెప్పారు జేఎస్డబ్ల్యూ కొన్ని వర్క్స్ ఇచ్చాము నారాయణకి ఇచ్చాము హిందుస్థాన్కి ఇచ్చామంటే అంటే సైమల్టేనియస్గా ఒక గేటు డిజైన్ అనేది మామూలుగా మూడు నెలలు ఆరు నెలలు పట్టేటువంటిది మూడు రోజుల్లో డిజైన్ చేసేంత టైంని కన్స్ట్రెంట్ చేసి మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ని పెట్టి చేసేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం అంటే ఇవాళ మాట్లాడితే గొప్ప చెప్పినట్టు ఉంటుంది కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియ అనేటువంటిది ఒక ఇంజనీరింగ్ అద్భుతము ఒక ఇంజనీరింగ్ సాహసం అని కూడా నేను చెప్పాలి ఎందుకనంటే మీరు చూసారు పోలవరం గేట్స్కి ఎంత ప్రొలాంగ్ టైం తీసుకున్నాం ఇవాళ టెస్ట్ టైంలో గేట్లు డిజైన్ చేయటము చిన్న చిన్న గా బ్రేక్ చేయడము ఇంకా మీకంటే అంటే డీటెయిల్గా చెప్పాలంటే ఒక గేట్ మీద ఒక గేట్ దించే పరిస్థితి కూడా అక్కడ లేదు సో కాబట్టి ఒక గేటుని మళ్ళీ రెండు ముక్కలు చేసుకుని కిందకు దించి కింద లైవ్ వాటర్ వెళ్తూ ఉన్న దాని మీద ప్లాట్ఫామ్ కట్టుకుని అక్కడ వెల్డింగ్ చేసుకుని నేను ఎందుకు సాహసం అంటున్నాను అంటే ఇవాళ దేశం మొత్తం చూడాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరూ కూడా ఇది విజయవంతం కావాలని ప్రేయర్ చేయాల్సినటువంటి సమయం ఎందుకనంటే ఇట్స్ అన్ ఎక్స్పెరిమెంట్ నీటిని మామూలుగా ఈజీగా ఏంటంటే నీళ్ళన్నీ వదిలేసిన తర్వాత చేసుకునేది ఒక మార్గం కానీ నీళ్లు ఉండగానే చేయాలి అనేటువంటిది నిపుణులు ఇప్పుడు ఇప్పుడు అంచనాకు వస్తున్నారు వీ విల్ టేక్ రిస్క్ సిడబ్ల్యూసీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారంటే ఆ నీళ్లను పోతూ ఉన్న స్పీడ్ చూస్తూ ఉంటే అసలు ఎట్లా పని చేయగలరు అని బట్ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇవాళ సో వీ వాంట్ సపోర్ట్ ఆల్ అవుట్ వెళ్ళి కూర్చోబెట్టి అది కరెక్ట్గా కూర్చోంటుంది అనేటువంటి నమ్మకాన్ని విశ్వాసాన్ని ఉందాం ప్రతి ఒక్కరం కూడా మనం ఈ నీటిని నమ్ముకుని ఈ భూమిని నమ్ముకున్న ప్రతి ఒక్కరం కూడా ఈ ఎక్స్పెరిమెంట్ విజయవంతం కావాలని భగవంతుని కోరుకుందాం ఎందుకనంటే ఈ రెండు జిల్లాలే కాదు ఈ కర్ణాటకలోని జిల్లాలు కూడా భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది మనం రైతాంగానికి నీ అంటే ఇందాక చెప్పాను చాలామంది నీళ్లు వదిలేసిన తర్వాత చేసుకోండి అన్నారు నీళ్లు వదిలేస్తే మళ్ళీ ఫిల్ అవుతుందా లేదా రైతులు నష్టపోతారు పోతే కొంత డబ్బు నష్టం జరగచ్చు లెటర్స్ ఎక్స్పెరిమెంట్ అనే ధైర్యానికి ఇవాళ ఇంజనీరింగ్ టీం మెయిన్ కాదు వాళ్ళు వచ్చారు ఇవాళ ఎస్ వీ విల్ టేక్ కాల్ అని సో లెటర్స్ వెయిట్ మనం ఓపిక్గా ఎదురు చూద్దాం ఇంకా ఇక్కడ నుంచి కూడా మొత్తం అంతా చాలా డీటెయిల్డ్గా కూర్చున్న మెటీరియల్ ఎట్లా వస్తుంది ఏ టైంకి ఏమేం ప్లానింగ్ అనేటువంటిది కొంత వాళ్ళకి స్పేస్ ఇచ్చేసి లెటర్ వెయిట్ అండ్ వాచ్ ఈ ఈ నమ్ముకున్న మన ప్రేయర్స్ అన్ని కూడా నిజం కావాలి ఈ నీళ్లు ఆపుకోగలము విజయవంతం కావాలి ఎందుకంటే ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం ఇంజనీరింగ్ సాహసం తుంగభద్ర డ్యామ్ లో జరుగుతున్నది వల్ల దేశంలో లైవ్ రన్నింగ్ వాటర్ లో గేట్ లో అనేటువంటిది ఇంతవరకు కూడా ఎక్కడ జరిగినటువంటి దాఖలాలు వాళ్ళ డిస్కషన్లు కూడా రాలేదు సో మొత్తం అంటే సిడబ్ల్యూసీ వాళ్ళని తీసుకుంటున్నారు రిటైర్డ్ అయిన వాళ్ళని తీసుకున్నారు కరెంట్ ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్స్ ఉన్నారు కర్ణాటక ఉన్నారు అంటే ద బెస్ట్ నవ్ దేవ్ కమ్ టు కన్క్లూజన్ ఇంకా ఇంజనీర్స్ కాదు వే ఆఫ్ ఫార్వర్డ్ ఏంటి అనే దాని మీద ఒక నిర్ధారణకు వచ్చేసారు ఇది మార్గం ఇట్లా పోదాం ఈ రకంగా చేద్దాం ఇదంతా ఫిక్స్ అయిపోయింది ఇంకా ఇంప్లిమెంటేషన్ పార్టీ మిగిలింది సో లెట్ అస్ గో ఇదంతా విజయవంతం అవుతుంది మన కళ నిలబడుతుంది అనేటువంటి నమ్మకాన్ని కలుగుతాం థ్యాంక్ యూ